హలో అందరికీ, welcome back to our channel Ganga Village Vlogs. Hi hello, అందరు ఎట్లున్నారు? మీరు అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఉపాధి హామీ పని అయితే మట్టి పని పెట్టారు. మాకు కాలువలో మట్టి తీత అన్నట్టు చూడండి. ఇప్పుడైతే కొలత అయితే పెడుతున్నాడు ఫీల్డ్ అసిస్టెంట్. ఇప్పుడైతే స్టార్ట్ చేసినాము. మా గ్రూప్ వాళ్ళే వీళ్ళు, ఎక్కడ దాకా పెట్టిరో అటు అయితే గుర్తు పెట్టుకొని అయితే చేస్తున్నాము చూడండి. ఇంకో సైడ్ కూడా గుర్తుపెట్టిర్రు. ఇక ఆ సైడ్ నుంచి కూడా ఇటు తోముకుంటా వస్తున్నాము చూడుర్రి. గడ్డపారలతోనైతే తోముతున్నాము. వాళ్ళు తోమిన తర్వాత ఇట్లా పారలతోనైతే ఎత్తాలి. ఎత్తి ఇట్లా కట్టకైతే పోయాలి. మా గ్రూప్ అయితే మా గ్రూప్లో చాలామందే వస్తారు. ఒక ట్వంటీ మెంబర్స్ పైనే ఉర్రు. ఆ ట్వంటీ మెంబర్స్లో ఎక్కువ మా గ్రూపే హైయెస్ట్ ఉంటుంది. అందరికంటే ఫాస్ట్గా మాది అయిపోవాలని చెప్పేసి అయితే ఫాస్ట్గా చేసేస్తున్నాము. వాళ్ళు తోమిందాక గడ్డపారలతో తోమిందాక ఆగుదామని చెప్పి ఇప్పుడైతే ఆగినాము. ఇంకా మాకు పక్క గ్రూప్ వాళ్ళకు కూడా కొలత పెడుతుండు ఆ ఫీల్డ్ అసిస్టెంట్. ఇంక ఇట్లా కట్టకైతే పోస్తున్నాము చూసిర్రు కదా, గడ్డపారతో తోముకుంటా. ఇక మధ్య మధ్యలో అయితే ఎత్తిపోసిన తర్వాత నేను మళ్ళీ వీడియో తీస్తున్నాను.